కుంభరాశి వారికి ఈ నెలంతా వినోద విలాస విషయమై అధిక ఖర్చులు చేస్తారు. అంటే ఊహించకుండా ధనం వచ్చి పడితే ఏం చేస్తారండి? అంతే చేస్తారు ఎవరైనా. వీళ్ళకి చెప్పలేనంత ధనం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెల. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ధనయోగం సిద్ధిస్తుంది. అంతేకాకుండా స్త్రీల వలన వివాదాలు రాకుండా చూసుకోండి. అధిక సంపన్నత వచ్చినప్పుడు లేనిపోని అలవాట్లు రాకుండా చూసుకోవాలి. దానివల్ల స్త్రీల వలన కలహాలు రావచ్చు, జాగ్రత్త. స్త్రీ వివాదం, కలహాలు, ఆర్థిక పరిస్థితుల్లో మెరుగు నాకే అనేటువంటి అహంకారం పనికిరాదు. అనవసరపు అపనిందలు లేకుండా జాగ్రత్త పడండి. చికాకులు కలిగి మనశ్శాంతి తగ్గేటట్టుగా చూసుకోకండి. మనఃకారకుడైనటువంటి చంద్రుని మీరు ధ్యానించండి. అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరుని అభిషేకించండి. మనసా నిల్వదు కోతి చందమన కొమ్మలు వట్టు లోకాడిడెన్ అనుసంధంగా మీ మనసు మీకు కంట్రోల్గా ఉండేట్టు చూసుకోండి. బుద్ధిని మనసుతో కప్పేసి నిత్యం యోగాధ్యయనం చేయండి. మీకు తప్పనిసరిగా విజయం చేకూరుతుంది. మీరు ధరించవలసినటువంటి వస్తువుల్లో చంద్రకాంతమణి అనేది మాత్రం మర్చిపోకండి. మీరు దుస్తుల్లో ఎక్కువగా తెలుపు, మీగడవన్నె ధరించండి. గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి. పఠించవలసిన మంత్రం ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఇక చివరిది మీనరాశి.